ఛానలుకి స్వాగతం. రేపు గురువారం Thularasi వారికి మార్చి 28వ తేదీ గురువారం రోజు ఒక స్త్రీ పరిచయం అనేది కనిపిస్తుంది. ఆ స్త్రీ పరిచయంతో మీ జీవితంలో అనేక రకాల మార్పులు జరగబోతున్నాయి. అయితే గురువారం రోజు Thularasi వారి యొక్క జీవితంలోకి వచ్చే ఆ స్త్రీ ఎవరు, ఆ స్త్రీ మూలంగా మీ జీవితంలో ఎటువంటి మార్పులు కలగబోతున్నాయి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీరు అనుకున్న పనులు కాక బాధపడుతున్నారా? అయితే శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం సిద్ధాంతికారిని సంప్రదించండి. మీ జీవితంలో ఎటువంటి సమస్యలు ఉన్నా గురువు గారు మీతో ఫోన్లో మాట్లాడతారు. భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, డబ్బు సమస్యలు, సంతానం లేకపోవటం, మనశ్శాంతి లేకపోవటం, ఇంకా తీరని సమస్యలకు ప్రత్యేకమైన పూజలు చేయబడును. దూరంలో ఉన్నవారు ఫోన్ ద్వారా సంప్రదించండి. Phone number 9515466718. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక చిత్తా నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రంలోని 1, 2, 3 పాదాలలో జన్మించిన వారు Thularasi వారిగా పరిగణించబడతారు. ఇది రాశి చక్రంలో ఏడవది. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ Thularasi వారు జీవితాన్ని ఎప్పుడూ కూడా పోటీగా తీసుకుంటారు. ఎన్నిసార్లు అపజయాలు చూసినా కానీ కృంగిపోయే మనస్తత్వం వీరికి ఉండదు. మేధావులుగా గుర్తింపు కూడా పొందుకుంటారు. అత్యున్నత స్థానాలను అధిరోహిస్తారు. అలాగే మంచి మార్గదర్శకత్వ ప్రతిభను కూడా వీరు కలిగి ఉంటారు. అలాగే Thularasi వారికి సాహసోపేతమైన నిర్ణయాలు కూడా బాగా కలిసి వస్తాయి. యవ్వన ప్రాయంలో అదృష్టం బాగా కలిసి వస్తుంది. అలాగే Thularasi వారికి వృత్తి, ఉద్యోగం, వ్యాపారం, విద్య తదితర అంశాల్లో బాగా రాణించే నేర్పరితనం కూడా ఉంటుంది. అలాగే ప్రజాకర్షణ, ప్రజాభిమానం కూడా ఈ Thularasi వారికి అధికంగా ఉంటుంది. అయితే Thularasi వారి యొక్క జీవితంలో వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే కనుక రేపు గురువారం రోజు వారి జీవితంలో ఒక నూతన స్త్రీ రాక అనేది కనిపిస్తుంది. అంటే Thularasi వారు స్త్రీలైనప్పటికీ పురుషులైనప్పటికీ కూడా మీ జీవితంలో ఒక స్త్రీ పరిచయం అనేది కనిపిస్తుంది. అది మీ జీవితంలో అనేక రకాల మార్పులను తీసుకుని వస్తుందనే చెప్పుకోవాలి. అయితే ఆధ్యాత్మిక పరంగా చూస్తే కనుక గురువారానికి చాలా ప్రాముఖ్యత అనేది కనిపిస్తుంది. ముఖ్యంగా వారంలో ఒక్కొక్క రోజుకు ఒక్కొక్క ప్రత్యేకత అనేది ఉంటుంది. అలాగే గురువారానికి కూడా మరింత ప్రాముఖ్యత అనేది కనిపిస్తుంది. ముఖ్యంగా గురువారం రోజు గురువులను పూజించటం చేస్తే కనుక చాలా మంచి కలుగుతుంది. అలాగే సకల కార్యాలకి శుభదినం ఈ గురువారం అని పండితులు కూడా చెబుతున్నారు. గృహప్రవేశం వంటి మొదలైన కార్యక్రమాలకి కూడా గురువారం చాలా మంచి రోజు. అలాగే సన్మార్గంలో నడవటానికి కూడా గురువారం చాలా విశేషమైన రోజు. అంతేకాకుండా గురువారం రోజు దత్త ఆరాధన చేయటం, దత్త ఉపవాసం చేయటం కూడా చాలా మంచిది. దత్తాత్రేయుడికి ఎవరైతే పూజ చేస్తారో వాళ్ళకి యోగదాయకమైన రోజుది. అలాగే చాలా మంది పిల్లలకి చదివింది గుర్తు ఉండదు, చదివింది తొందరగా మర్చిపోతారు. అలాంటి పిల్లలు గురువారం రోజు దత్తాత్రేయుడికి పూజ చేయటం వల్ల చదివినవి గుర్తుంటాయి. అలాగే దక్షిణామూర్తి ఆరాధన కనుక గురువారం రోజు చేస్తే ఉజ్వల భవిష్యత్తు వారి సొంతమవుతుంది. గురువారం రోజు ఎట్టి పరిస్థితుల్లోనూ ఎవరినీ నిందించకూడదు. ముఖ్యంగా గురువులని అస్సలు నిందించకూడదు. ఈ విధంగా గురువారానికి చాలా ప్రత్యేకత అనేది ఉంటుంది. అయితే Thularasi వారి యొక్క జాతకం ప్రకారం రేపు వచ్చే గురువారం మీ జీవితాన్ని ఒక మలుపు తిప్పబోతుందనే చెప్పుకోవాలి. ఒక స్త్రీ పరిచయం అనేది కనిపిస్తుంది. ప్రత్యక్షంగా కావచ్చు, పరోక్షంగా కావచ్చు, మీ జీవితంలోకి ఒక స్త్రీ అయితే రాబోతున్నారు. తన మూలంగా మీ జీవితంలో అనేక రకాల మార్పులైతే జరగబోతున్నాయి. ఆ మార్పులను కొన్నింటిని మీరు పసిగట్టగలుగుతారు, కొన్నింటిని పసిగట్టలేకపోతారు. అయినప్పటికీ మీ జీవితంలో కలిగే మార్పులకి ఆ స్త్రీ కారణంగా ఉండబోతున్నారు. ఆ మార్పులు కూడా మీకు సానుకూల ఫలితాలను ఇవ్వబోతున్నాయి. ఈ విధంగా చక్కటి ఫలితాలు మీరు పొందుకోవటానికి ఈ గురువారం ప్రత్యేకించబడిన రోజనే చెప్పుకోవాలి. మీ జీవితాన్ని ఒక మలుపు తిప్పే రోజనే చెప్పుకోవాలి. ముఖ్యంగా అది మీ ఇరుగు పొరుగు వ్యక్తులుగా పరిచయం కావచ్చు, లేకపోతే తోటి ఉద్యోగస్తురాలిగా, లేకపోతే మీ పై స్థానంలో ఉన్న అధికారిగా కావచ్చు, మీరు ప్రయాణాలు చేస్తుంటే అక్కడ మీకు పరిచయం కావచ్చు, లేకపోతే ఆన్లైన్లో పరిచయం కావచ్చు, మీరు వ్యాపారం చేసేవారైతే వినియోగదారురాలిగా కానీ, లేకపోతే తోటి వ్యాపారవేత్తగా కానీ, ఉద్యోగం చేసేవారైతే తోటి మహిళా సహోద్యోగినిగా కానీ, ఈ విధంగా ఎట్టకేలకు మీ జీవితంలో నూతన స్త్రీ పరిచయం అయితే కనిపిస్తుంది. తన మూలంగా మీ జీవితంలో అద్భుతాలు జరగబోతున్నాయని చెప్పటంలో ఎటువంటి ఆశ్చర్యం లేదు. మీరు ఆర్థికంగా నిలదొక్కుకోవటానికి, అలాగే అనేక రంగాల్లో మీరు అవగాహన సంపాదించటానికి తన ఇచ్చే సలహాలు మీకు సహాయకరంగా ఉండబోతున్నాయి. మీ జీవితంలో చక్కటి ఫలితాలను పొందుకోవటానికి ఆ స్త్రీ పరిచయం మీ జీవితాన్ని ఒక మలుపు తిప్పబోతుందని చెప్పటంలో ఎటువంటి అతిశయోక్తి లేదనే చెప్పుకోవాలి. తనిచ్చే సలహాలు పాటిస్తే మీరు అభివృద్ధి పదంలో ముందుకు దూసుకుని వెళ్తారు. అలాగే మీరు ఎన్నో అవకాశాలను తన మూలంగా పొందుకోవచ్చు. మీ జీవితంలో అనేక రకాల మార్పులు కలగటానికి ఆ స్త్రీ కారణంగా ఉండబోతున్నారు. మీ భవిష్యత్తు చక్కటి మలుపు తిరగబోతుందనే చెప్పుకోవాలి. ఈ విధంగా Thularasi వారి యొక్క జాతకం ప్రకారం రేపు వచ్చే గురువారం రోజు అంటే 28వ తేదీ మార్చి మాసంలో వచ్చేటటువంటి గురువారం రోజు మీ యొక్క జీవితం ఒక చక్కటి మలుపు అయితే తిరగబోతుంది. మీ భవిష్యత్తులో మీరు అనేక శుభ ఫలితాలను తన మూలంగా పొందుకోబోతున్నారు. ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ మీ జీవితం చక్కటి మలుపు తిరగటానికి తను కారణంగా ఉండబోతున్నారు. తనిచ్చే సలహాలు పాటిస్తారు. అలాగే తన యొక్క సహాయ సహకారాలు ప్రతి రంగంలో మీకు లభిస్తాయి. తను మంచి ప్రోత్సాహకారిణిగా మీ జీవితంలోకి అడుగు పెట్టబోతున్నారు. తన ప్రోత్సాహం వల్ల మీరు అనేక విజయాలు సొంతం చేసుకుంటారు. అలాగే కొన్ని ప్రత్యేకమైన రంగాలకు సంబంధించిన వారు అవకాశాల కోసం ఎదురు చూస్తున్నట్లయితే మీరు ఏ విధంగా ప్రయత్నం చేయటం వల్ల ఆ అవకాశాలు మీకు దొరుకుతాయి, ఏ విధంగా అవకాశాలను మీరు చేజిక్కించుకోగలుగుతారు, ఈ విధమైన సలహాలు కూడా తను ఇవ్వటం జరుగుతుంది. అలాగే కొన్ని ఆఫర్స్ కూడా తను ఇప్పించడం జరుగుతుంది. ఈ విధంగా మీ జీవితంలో అనేక శుభ ఫలితాలు పొందుకోవటానికి ఆ స్త్రీ కారణంగా ఉండబోతున్నారు. మీకిది చాలా మంచి రోజనే చెప్పుకోవాలి. ఖచ్చితంగా దత్తాత్రేయుణ్ణి పూజించండి, ఇంకా అనేక శుభ ఫలితాలు మీరు పొందుకుంటారు. అలాగే ముఖ్యంగా ఈ Thularasi వారు చేయకూడని కొన్ని పొరపాట్లు కూడా ఉంటాయి. ముఖ్యంగా ఎట్టి పరిస్థితుల్లో కూడా స్త్రీలను అగౌరవపరచడం కానీ అవమానించడం కానీ అస్సలు చేయకూడదు. ఎవరైతే ఈ విధంగా స్త్రీలను అగౌరవపరుస్తారో, అవమానిస్తారో వారి జీవితంలో వారికి మేలు జరిగే రోజులు చాలా తక్కువనే చెప్పుకోవాలి. మేలు కంటే కీడే ఎక్కువగా జరుగుతుంది. అలాగే మీకు చేతనైనంత వరకు ఎవరికైనా సహాయం చేయటానికి ప్రయత్నించండి, అంతేకాని ఎవరిని మోసం చేయటానికి అస్సలు ప్రయత్నం చేయకూడదు. మీరు ఏ విషయంలో అయినా సరే ఎవరినైనా చిన్న విషయంలో మీరు మోసం చేసినా కానీ దాని తాలూకు ప్రతిఫలం మీ జీవితాన్ని దెబ్బతీస్తుందని చెప్పటంలో ఎటువంటి అతిశయోక్తి కూడా లేదు. కాబట్టి Thularasi వారు ఈ విషయాన్ని ఖచ్చితంగా గమనించాల్సి ఉంటుంది. ఈ విధంగా Thularasi వారి జీవితంలో కొన్ని పొరపాట్లు చేయకుండా ఉండాలి. అలాగే అనాథాశ్రమంలోని అనాథల పట్ల, వృద్ధాశ్రమంలోని వృద్ధుల పట్ల మీరు కొంత బాధ్యత కలిగి ఉండండి. అంటే మీ యొక్క శక్త్యానుసారం వారికి ఏదైనా సహాయం చేయటానికి, వారికి తీరని కోరికలు ఏవైనా ఉంటే వాటిని తీర్చడానికి మీరు ప్రయత్నం చేయండి. మీకున్న కొద్ది సమయంలోనే మీకున్నటువంటి ఆర్థిక స్తోమతను బట్టి మీరు ఎంతైతే ఇతరులకు సహాయం చేయగలుగుతారో మీ శక్తికి మించని సహాయాలు చేయండి. అది మీకు ఖచ్చితంగా శుభ ఫలితాన్ని ఇస్తుంది. మీ జీవితంలో మీరు సక్సెస్తో ముందుకు దూసుకుని వెళ్తారు. ఈ విధంగా Thularasi వారి యొక్క జాతకంలో రేపు అత్యంత కీలకమైన రోజనే చెప్పుకోవాలి. మీ జీవితాన్ని, మీ యొక్క భవిష్యత్తును ఒక మలుపు తిప్పబోయే రోజు రేపనే చెప్పుకోవాలి. మీ జీవితంలో ఒక నూతన స్త్రీ పరిచయం అనేది కనిపిస్తుంది. అనేక శుభ ఫలితాలకు తను కారణంగా నిలవబోతున్నారు. అయితే ఈ యొక్క Thularasi వారు ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఆ స్త్రీ మీ జీవితంలోకి వస్తుంది. అంటే ఎవరూ మీకు పరిచయం కాలేదని మీరు నిరాశ చెందాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా మీ జీవితంలోకి ఎంటర్ అవ్వటం మాత్రం జరుగుతుంది. కొంతమందికి కొంత సమయం పట్టొచ్చు, కానీ ఆ స్త్రీ మూలంగా మాత్రం మీరు అనేక శుభ ఫలితాలను అయితే పొందుకుంటారు. హనుమాన్ చాలీసా పఠించండి, దాన ధర్మాలు చేయండి, విష్ణు సహస్రనామ పారాయణ కూడా మీకు మేలు చేస్తుంది. అలాగే అనాథలకి, అభాగ్యులకి, ఆకలితో అలమటిస్తున్న వారికి మీ శక్త్యానుసారం దాన ధర్మాలు చేయండి. ఇది మీకు ఎంతో పుణ్య ఫలితాన్ని అందిస్తుంది. మీ జీవితంలో ఇంకా ఎన్నో శుభ ఫలితాలను మీరు పొందుకుంటారు. చూశారు కదండి, రేపు గురువారం ఒక స్త్రీ పరిచయం Thularasi వారి యొక్క జీవితంలో ఎటువంటి మార్పులను తీసుకుని వస్తుంది. అలాగే గురువారానికి ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటి, ఆ రోజు ఏ దేవుణ్ణి ఆరాధించాలి, ఈ పూర్తి వివరాలు తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.